ఈరోజు జగద్గురి పీఠం రాజమండ్రి కేంద్రం నందు ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం అల్పాహారం ధన సాయం చేసింది కీర్తి ఏ నాగభూషణం దాక్షాని దంపతి జ్ఞాపకార్థం శ్రీమతి డాక్టర్ ఏ హమవతి గారు ఈరోజు అల్పాహారం అందించినారు అదే రకంగా శ్రీ డిపి కృష్ణ బెంగళూరు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు అదే మధ్యాహ్నం భోజనం ఈరోజు కీర్తిశేషులు గుండు కనకారావు మరియు అప్పయ్యమ్మ దంపతి జ్ఞాపకార్థం శ్రీమతి శంకర సత్యవతి గారు ఈరోజు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు వీరికి మాస్టర్ గారు ఆశిస్తున్నారు తాత మీరు ఎలా వచ్చిండమ్మా మీరు ఇచ్చేవాళ్ళు కదా మీరు ఎలాగొచ్చు હા બહુ કઈ વારી ને રણટલે ને వచ్చాడు అమ్మా యాదరికి వెళ్ళిపోండి అమ్మా ఇలా ఎదురుకు వచ్చాడు అమ్మా యాదరికి వెళ్ళిపోండి అమ్మా తీసుకున్న వాళ్ళు

पैदर के लिए बोलले

अम्मासारी अम्मा मेल का सर और पेड़ అమ్మ ఇక్కడ ఆకూడదు ఎదకి వెళ్ళాలి అండి మనుషులు ఇక్కడ ఆకూడదండి ఎదకి వెళ్ళాలి అండి అంగగారు পাল আম চকৈ খেলি পাৰ কুচুল গাড়ী খেলিবলগ খেল रे साई बाबा शिरडी शु आदि साई बाबा श्री साई राम श्री बाबा साई नंजार सुब आकाड को कोटी दिए ने आई रतो पमिस काय रतो लावे रे शेकी चल शान्ते गावलं वन करि मारि आरविजिन्द्रभोजनगरी हे मामनाडम्बरि आहारविडम्बवान विलसत्वम्बान्धरि य करी धनमान धनिष्ठा करी चंदा खानलभासमान लहरी त्रैलोक्य रक्षा करी सन्वैश्वर्य तम हे गाधी पुराधी वरम वन करी मा न

सर्वजरी भगवती माता कृपा सागरी नारी नील सामनकुंदरि साक्षा मोक्ष सदा शुभ करी काशीपुराश्वरी कृपावल बन करी तो पूरे शेरि करी काशी पुराधी शरी कृपावलंबन करी माध नभुनेश्वरी

మాలి అగన అన్నవట త్రాలకే అదే కు చిల్ కర్కే ఎల్పామంటున్నాను అదే ఎల్పామట్ల చిల్ చిల్ యారంద గరీవరా భయ గరీ సంధయనిర్థా గరీ నిద్దోద గెలవరా భావన గరీ భ్రత్యచమహేశ్వరి తాలే యాజల వంశ భావన గరీ కాసీ భూషణ గ మీరు అక్కడ అవుతుండేలా అయిపోతున్నారు శ్రీశాంకరు జిరా కాశీ పురాధీశరి विषाते कुभावरं वर गरिमाना नभोतेश्वरे लोगानं सशरीरि पुक्षय करे धर्मार्थनिष्ट ఎలా రండి అమ్మా రైస్కి రండి అమ్మ మీరు ఎదరికి వెళ్ళిపోండి అమ్మా మీరు ఎదరికి వెళ్ళిపోండి రైస్ కావాల్సిన వాళ్ళు ఎలా రావాలి లైన్లోకి అమ్మా అమ్మా మీరు ఎదరికి వెళ్ళిపోండి అమ్మా ఎదరికి వెళ్ళిపోండి ఎదరికి వెళ్ళిపోండి కుచ్చీలు వెళ్ళిపోండి రైస్ కావాల్సిన వాళ్ళు ఎలా రైన్ లైన్లోకి రండి ఎలా లైన్లోకి వచ్చండి అమ్మా అదే ఎదరికి వెళ్ళిపోండి ఎదరికి వెళ్ళిపోండి ఇలా పక్క వచ్చిండి ఇలాగా మీరు ఎలా వచ్చేసారు అనుకో వాళ్ళు ఎదురుండరు ఇలా లైన్ లోకి రండి రైస్ కి తాతగారు తాతగారు బాధలకు వెళ్ళండి తాతగారు ఇలా రావాలి కదా వచ్చే వెళ్ళి వాళ్ళు ఆగి అండి అమ్మ రైస్కి లైన్ లైన్లోకి వచ్చేయండి రైస్కి లైన్ లైన్లోకి వచ్చేయాలి అండి రైస్కి లైన్లోకి వచ్చేయండి రైస్కి మాత్రం లైన్ అండి ఒక్కసారి ఇలా వచ్చింది

లైన్లోకి రండి ఆ రైస్కి అమ్మా మీరు రైస్కి లైన్లోకి రండి అమ్మా రైస్కి లైను అమ్మా రైస్కి లైన్లో కదండి అమ్మా అలాగే ఎదురుకెళ్ళాలమ్మా వెళ్ళాలమ్మా అమ్మా కి లైన్ అమ్మా మీరు అలాగ వచ్చేసారనుకోండి మీ వెనకాల అందరూ వచ్చేస్తారు అప్పుడు ఇక్కడ ఆగిపోతారమ్మా వెళ్ళి వచ్చేవాళ్ళు రైస్కి లైన్లో కలండి అమ్మా రైస్ రైస్కి లైన్లో కలండి అండి అండి ఎదురుకి వెళ్ళిపోండి మీరు ఇక్కడ ఆగుతుంటే ఇక్కడ వచ్చి వెళ్ళే వాళ్ళకే అమ్మ రైస్ కిలో అయినమ్మా సాంబార్కి అయితే ఇలాగా రైస్ కిలో రైస్ కిలో పెంచుకోండి లైన్ అమ్మా వాటర్ దగ్గర ఆక్కండి అమ్మా మీరు అమ్మా మీరు వాటర్ దగ్గర ఆక్కండి ఎవరికి వెళ్ళండి అమ్మా వాటర్ దగ్గర ఆకండి ఇక్కడ ఇక్కడ ఆగద్దు అమ్మా ఒకసారి చూడండి మీరు ఇక్కడ ఆగుతున్నారు అలా వచ్చే వాళ్ళకి వాటర్ ఇక్కడ ఉందని విషయం కనబడుతుందా నాకు ఒక ముక్క చెప్పండి అది అది ఒక్కడ చెప్పండి నేను ఇంకా సైలెంట్గా వెళ్ళిపోతాను అలాగే అందుకే అక్కడ కుర్చీల గారికి వెళ్ళిపోండి అని చెప్తున్నాను నేను ఇక్కడ వాటర్ ఉన్న విషయం కనబడదామ్మా అందుకే కూర్చీలుగా వెళ్ అంటున్నాను కుర్చీలుగా మీకు ఇబ్బంది ఉండదు కూర్చోడానికి